ఎన్ఆర్ఏ న్యూస్కి స్వాగతం ఈరోజు వార్తా విశేషాలు అస్లాంలేకం రహమతుల్లాహి బాధ అందరికీ నమస్కారము మన వైసీపీ కార్యకర్తలకి వైసీపీ సభ్యురాలకి సభ్యులకి వైసీపీ కుటుంబాలకి జగనన్నకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నమస్కారం ఇస్తున్నాను నేను ఈరోజు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే మన పార్టీలో ప్రకాష్ అన్న కూడా ఆపిల్ ఫంక్షన్ హాల్లో మన పార్టీ కొంచెం ఎనికిపోతుంది కార్యకర్తలకు ఎంట తీసుకొని మన నాయకులంతా పాత నాయకులంతా ఇంకా పార్టీలో ఉండారు వాళ్ళకందరికీ కూడా కలుపుకొని ఒక పెద్ద మన పెద్దన్న వెంకట్రామరెడ్డి అన్న సింహం లాంటి వాడు సింహం ఆయన ఆయన సింహము మన పార్టీకి ఏదన్నా కానీ ఒక కష్టము అనేది వస్తే నేను ఉండానని ఒక తాడిపత్రిలో కూడా ఏదన్నా ఒక చిన్న ఇష్యూ జరిగితే కార్యకర్తలు భయపడతా ఉంటే నేను ఉన్నానని సింహమ్మ కట్ల పోయి ఆ ఇష్యూ సాల్వ్ చేసుకొని వచ్చినాడు మన అన్న అటువంటి అన్నకి పెద్ద ఆయనకి పెద్ద పోస్టుకు ఒక ఎంపీగా ఆయనకి పోనిస్తూ ఆయనకి పొమ్మని మన జగన్ అన్నకి ఏం చెప్తానంటే మన సింహం పోవటం భాస్కర్ రెడ్డి అన్న అర్ధరేత్రి కూడా పిలిస్తే అన్న నేను ఉన్నానమ్మా అని వస్తాడు అన్న అటువంటి వాళ్ళకు కూడా కష్టపడి పని చేస్తాడు పార్టీలో మన చబ రాజశేఖర్ రెడ్డి అన్న ఆయన కూడా మనకి మంచి వ్యక్తినే మంచి కష్టపడి పనిచేసే వ్యక్తే అటువంటి వాళ్ళకు కూడా మనం తోడు తీసుకోవాలని నేను కోరుకుంటున్నా ఇంకా రాగే పరశురామన్న ఎన్నో రోజుల నుంచి మన పార్టీలో కష్టపడి పని చేస్తాడు అన్న కూడా తీసుకోవాల మనము అట్లా నదీమన్న మన మృదు అకాడమీ చైర్మన్ ఇంకా మన పార్టీలో కొనసాగుతున్నాడు నది మనకు కూడా మనము సమన్వకరతగా ఇస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నా ఇంకా ఇట్లా ఈయన ఇంకా ఉండాలి ఇట్లా అనుకుంటా పోతే ఇంకా పేర్లు కొంచెం కొన్ని రావడం లేదు ఫెక్సీ ఇప్పుడు తబరేజ్ ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇచ్చినారు ఆయనకి ఆ బాబుకి ఆ ఫెక్సీ గురించి కూడా చాలా ఇష్యూ జరిగింది ఆ ఏ వారం రోజులు ఆయనకి కొమ్ము కాసి ఫెక్సీ వేయనీయకుండా బర్త్డే పార్టీకి ఫెక్సీ వేయకుండా చేసినారన్న ఇట్లా సింహాలకందరికీ పార్టీలకి దింపి వీళ్ళకందరికీ పిలిచి వీళ్ళకందరికీ మాట్లాడి మన సింహాలకంతా పెద్ద సింహం వెంకట్రామ్ రెడ్డి అన్న ఈ పులువులకి సింహాలకంతా పార్టీలో దింపి ఇళ్ళకందరికీ అల్మేశంగా పనిచేసుకుంటూ మనము ముందుకు పోవాలని మా పార్టీ రాబోయే కాలంలో మన వైసీపీ జెండా రెపరెప లాడ వచ్చే రాబోయే మున్సిపల్ ఎలక్షన్ లో మనము మన సత్తా తాగలంటే మన జెండా రెప్పరెప్పలాడాలంటే ఈ సింహాలకంతా కూడా నేను పార్టీలకు దింపమని నేను జగన్